కార్తీక పురాణం 17వ అధ్యాయం. అంగీరసుడు ధనలోభునకు చేసిన తత్వోపదేశం. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయములకు సమాధానం చెప్పుచున్నాను వినుము. కర్మ వలన ఆత్మకు దేహధారణ సంభవిస్తున్నది. కావున శరీరోత్పత్తికి కర్మ కారణమగుచున్నది. శరీర ధారణం వలననే ఆత్మ కర్మను చేరును. కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమవుతున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధం వలన ఆత్మకు కర్మ సంబంధం కలుగునని తొలి పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించెను. దీనిని మీకు నేను వివరించిస్తున్నాను. ఆత్మ అనగా ఈ శరీరమునకు అహంకారంగా ఆవరించి వ్యవహరించుచున్నది అని అంగీరసుడు చెప్పాను. ఓ మునీంద్ర, నేనంతవరకు ఈ దేహమే ఆత్మ అని భావించుచుంటేనే కనుక ఇంకనూ వివరంగా చెప్పబడిన వాక్యార్థ జ్ఞానం నాకు పదార్థ జ్ఞానము కారణమగుచుండును. కాన అహం బ్రహ్మ అను వాక్యార్థం గురించి నాకు తెలియజేయండి అని ధనలోభుని కోరెను. అప్పుడు ధనలోభునితో అంగీరసుడు ఇట్లనెను: ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షియే. నేను నాది అని చెప్పుబడు జీవాత్మయే అహం అను శబ్దము. సర్వాంతర్యామి అయి సచ్చిదానంద రూపమైనదే పరమాత్మ. నమః అను శబ్దము. ఆత్మకు ఘటాదుల వలనే శరీరమునకు అర్థం లేదు. ఈ ఆత్మ సచ్చిదానంద స్వరూపము. బుద్ధి సాక్షి జ్ఞానరూపిణి శరీరేంద్రియములు మొదలగు వాణ్ణి వ్యాపారమునందు ప్రవర్తింపచేసిన వానికంటే వేరుగా ఉన్నదే. ఎల్లప్పుడూ ప్రకాశించుచుండెనదే ఆత్మ అనబడును. నేను అనున్నది శరీరాంద్రియాలలో ఒకటి అని కాదని తెలుసుకొనుము. ఈ అహేంద్రికలన్నింటినీ ఏది ప్రకాశింపచేయునో అది నేను అని నిశ్చయము. అందుచేత అస్థిరములగు శరీరేంద్రియములతో కూడా నామరూపంలో నుండి నశించునియేగాన ఇట్టి దేహమును జాగృతప్త సుసప్త వ్యవస్థ స్థూల సూక్ష్మకారక శరీరములను మూడింటి అందును నేను నాది అని వ్యవహరించేదే ఆత్మ అని గ్రహించుచుంటుమి. ఇనుము సూదంటు రాయిని అంటిపెట్టుకుని తిరుగునట్టు శరీర ఇంద్రియాలు దేన్ని ఆశ్రయించి తిరుగుచుండునే అది ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పని చేయును. నిద్రలో శరీర ఇంద్రియాల సంబంధం లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖనిద్ర పోతిని, సుఖంగా నుంటిని అనుకుంటుంది ఆత్మ. దీపము గాజుబుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపజేయనట్లే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపచేయనున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి దారాపుత్రాదులు ఇష్టమగుచున్నారు. అట్టి విశేష ప్రేమస్పదమగు వస్తువేదో అదియే పరమాత్మ అని గ్రహింపు. తత్వమసి మొదలైన వాక్యములందు త్వం అను పదమును కించిత్ జ్ఞాతి విశిష్టమందు జీవాత్మ అని అర్థం. తత్ అను పదమునకు సర్వజ్ఞాత్వ దిగును విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థం. తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వమని బోధించును. ఈ రీతిగా సర్వజ్ఞాత్మ ధర్మములను వెదులువేయగా సచ్చిదానంద రూపం ఒక్కటే నిలుచును.
జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వం కలది. వేదములో దేనికి సర్వజ్ఞతము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూపించబడి ఉన్నదో అదే ఆత్మ. ఒక కుండను చూసి అది మట్టితో చేసినదే అని ఏ విధంగా గ్రహింతుమో అట్లనే ఒక దేహార్యామి యగు జీవాత్మ పరమాత్మ అని తెలుసుకును. జీవులచే కర్మఫలం అనుభవించేవాడు పరమేశ్వరుడనియు జీవుల కర్మఫలం అనుభవింతురని తెలుసుకును. అందువలన మానవునకు గుణ సంపత్తు కలవాడై గురు శుశ్రూష నుంచి సంసార సంబంధముల ఆశలను విడిచి విముక్తి నందవలెను. మంచి పనులు తలసి చిత్తశుద్ధియు దానివల్ల భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందును. అందువలన సత్కర్మ అనుష్ఠానం చేయవలెను. మంచి పనులు చేసిన గాని ముక్తి లభించదు అని అంగీరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లనెను. సప్తదశాధ్యాయము 17వ రోజు పారాయణం సమాప్తం. ఓం.